మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజ ముందంజలో కొనసాగుతున్న జత. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఆరు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
నా ఈఎల్ఆర్ బుల్స్ మొదటి స్థానంలో ఉన్నాయన్నా.
ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన్న ప్రస్తుతానికి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏ ఎనిమిది వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
గోపవరం సందీప్ గారు హాయ్ అండి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నది.
పోతిరెడ్డిపల్లె కంబైన్ గుడి నారాయణ రెడ్డి గారు గుడిపాడు వారి జత రెండో స్థానంలో కొనసాగుతున్నాయండి. తుమ్మల నారాయణ రెడ్డి గారు కంబైన్ చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత రెండో స్థానంలో ఉన్నాయండి ప్రస్తుతానికి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సందీప్ గారు చెముల్లపల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లాలో అండి పోటీలు. చెముల్లపల్లె, కాజీపేట మండలం, కడప జిల్లా.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇరవై రెండు చేతులు ఉన్నాయి.
హలో హలో తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. హలో హలో నా బ్యాటరీ డౌన్ అయినట్టు వాటి బ్యాటరీ మార్చరా. హలో హలో పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని. హలో హలో ఎవరికి మైక్ తీసుకురా? పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి కూడా నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. హలో హలో పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వద్దులు వద్దులు వద్దులా. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఆహా!
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చివరి జత రావాలన్నా
పోగేస్తా
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి మూడు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి నాలుగవ స్థానానికి.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. స్పీడ్ స్పీడ్ వాయాల పోకు. రెండు నిమిషాలు ఉన్నది. ఆహా ఆహా పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఎనభై డెబ్బై మూడు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాల. అవకాశం మరి పొరపాటు పొరపాటు చివరి సమయం జాగ్రత్త. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఎనభై ఎనిమిది అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాల. మరి పంతొమ్మిదవ రౌండ్ పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. సమయం ఇరవై సెకండ్లు ఉన్నది. కట్టువానా పెద్దనూరు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి గారు, కోనాయపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండల, కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల ఇరవై ఒక్కటి కంగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత. ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత.